Hi hello friends, welcome to my channel Narasimha eighty eight fish media. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అంతర్వేది ఫిష్ ల్యాండింగ్ సెంటర్లో ఉన్నాం. ఇప్పుడే బోట్లు వచ్చినాయి. ఈ బోట్లలో ఎటువంటి చేపలు వచ్చినాయో చూడండి. ఇవి వీళ్ళ బోటు మీద నల్ల గొరకలు అంటండి ఇవి. చూడండి ఎన్ని పడ్డాయను, చాలా పెద్ద సైజు పడ్డాయి. ఇవి విక్రయించడానికి పట్టుకెళ్తున్నారు. ఒకటి ఒకటి బయటికి తీస్తున్నారు చూడండి. ఇవి అంతగా రుచిగా ఉండవండి అంట. ఇవి కొంచెం తక్కువ రేటు వస్తాయంటండి, పెద్ద రుచి ఉండదంట. ఇంకా రెండో బోటు దగ్గరికి వచ్చామండి, చిన్న బోటు దగ్గరికి. ఇవి వీళ్ళు తీసుకొచ్చిన చేపలు సెపరేట్ చేస్తున్నారండి. సెపరేట్ చేస్తున్నారు, దేనికి దానికి సెపరేట్ చేశారు. ఇవి ఒకటి ఒకటి వాటి చేపలను బట్టి ఆ చేపలను పట్టుకెళ్ళి విక్రయించడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప చావిడే అండి, తెల్ల చావిడే. చాలా పెద్ద చావిడేలు పడ్డాయండి వీళ్ళకి. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఇంత పెద్ద చేపలు ఈ ఏడాది పడ్డాయంట. చాలా పెద్దగాను ఒక్కొక్కటి లేదండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయను. సుమారు కేజీన్నర పైనే వస్తుంది ఒక్కో చేపను. ఇది కిలో వచ్చి నూట యాభై రూపాయల పైనే పడుతుందంట. ఇవి దీని పళ్ళు ఉంటాయండి, చాలా షార్ప్గా ఉంటాయండి. ఏమాత్రం గీర్చుకున్నా చాలా చాలా గట్టిగా రక్తం వచ్చేస్తుంది. అవి పులుసు పెట్టుకున్న ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. ఇది గ్రీన్ కోలా అండి, కదుర్లు అంటారు, కొవ్వాసులు అంటారు, గ్రీన్ కోలా అంటారండి. ఇవి అంతగా పెద్ద రుచి ఉండవు. అయితే కేరళలో వీటిని బాగా కొనుగోలు చేస్తారని చెప్తూ ఉంటారు. ఇవి కిలో వచ్చి నూట యాభై రూపాయలే పడుతుందంట ఇది కూడాను. ఇంక ఇది మాగ చేప అండి. ఇది ఈ మాగ చేప indiansolmonfish అంటారు. చాలా రుచికరమైన చేప, ఆరోగ్యానికి చాలా బా మంచి చేప అండి ఇది. చూడండి, ఈ ఇండియన్ సాల్మన్ ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయంట. ఇవి తింటే హెల్త్కి చాలా మంచిదండి, లివర్కి కానీ గుండెకి కానీ చాలా మంచిది. ఇవి కిలో వచ్చి ఆరు వందల రూపాయలు ఫిక్స్డ్ రేట్ పలుకుతూ ఉంటుంది. ఈ చేప మీకు దొరికితే ఖచ్చితంగా తినండి. చాలా పిండిగా ఉంటుంది ముక్క, చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇంకా చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. ఈ ఒక్కొక్క చేప మీరు చూస్తూ ఉండండి, చూపిస్తూ ఉంటాం.
ఇది గుడ్డాకిరాయి అండి. ఈ చేప పేరు గుడ్డాకిరాయి అంటారు, ఎంగళ్ళు అని కూడా అంటారు. దీనికి ఎక్కువ ముళ్ళు ఉంటుందండి. పులుసు పెట్టుకుని చింతకాయ పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది కూర వండుకుంటేని. ఇది పులస ఎలా టేస్ట్ ఉంటుందో గోదావరి వచ్చినప్పుడు ఇది అదే టేస్ట్ వస్తుంది అది కూడాను. ఇది గొరకండి, మూడు పళ్ళు గొరక అంటారు దీన్ని. దీనికి మూడే పళ్ళు ఉంటాయండి. చూడండి, పైన కింద మూడే పళ్ళు ఉంటాయి. కింద ఏమో ఒకటి, పైన రెండు ఉన్నాయి చూడండి. మూడు పళ్ళు గొరక అంటారు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నూట ఎనభై రూపాయలు కిలో వచ్చి. ఇవి సొరలండి. ఈ సొరల్లో కూడా చాలా రకాలుగా ఉంటాయి. ఈ సొరల్లో పాల సొరలు అంటారు. ఎప్పుడైనా సరే మీరు ఓ చిన్న సైజు సొరల్ని కొనుగోలు చేసుకోండి, ఎందుకంటే బాగా ఉడుకుతుంది. ఇది కిలో వచ్చి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అమ్మడం జరుగుతుంది. సొరపిట్టు చాలా బాగుంటుందండి. ఇది కండవాయి చేపలు అంటారు, కండింగాయ చేప అంటారండి దీన్ని. ఇదంతా టేస్టు ఒక్కొక్కరికి బాగుంటుంది, ఒక్కొక్కరికి బాగోదండి. చూడండి ఏమేమి చేపలు వచ్చినాయి. ఇంకాను చాలా చేపలు ఉన్నాయి. ఈ చేపలు మీరు హార్బర్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు నచ్చిన చేప కొనుక్కోండి, మీరు తినండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. Okay friends, bye. వీటిని పీతలు అంటారండి, త్రీ స్టార్ పీతలు అంటారు. ఇలా కుప్పల జన కొనుక్కుండి వీళ్ళందరూ కూడా పట్టుకెళ్తూ ఉంటారు. చూడండి విక్రయానికి ఎలా పట్టుకొస్తున్నారు. నెట్ల ద్వారా పట్టుకొచ్చి ఇలాగా కుప్పలుగా పోసి విక్రయిస్తూ ఉంటారు. చూడండి ఇప్పుడు ఇది విక్రయిస్తారు.
నలభై, ముప్పై తొమ్మిది, ముప్పై ఐదు, ముప్పై ఏడు, ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై మూడు, ముప్పై రెండు, ముప్పై ఏడు, ముప్పై ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై.
ఈ కుప్ప మొత్తం రెండు వేలు వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.